దిత్వా తుఫాను ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆదివారం ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలతో తిరుపతిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తిరుమలలో కుండపోత వర్షం దాటికి చలి తీవ్రత పెరిగింది. శ్రీవారి ఆలయం వద్ద భక్తులు ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం అందుతుంది. తిరుమల వెళ్లే ఘాట్ రోడ్డులో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ ఇప్పటికే సూచించింది. సత్యవేడులో దిత్వా తుఫాను ప్రభావం మొదలైనట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో రెవెన్యూ, పంచాయతీ, సచివాలయం, విద్యుత్ సిబ్బంది అందుబాటులో ఉండాలని మండల శాఖ అధికారులు సూచిస్తున్నారు. సోమవారం కూడా దిత్వా తుఫాన్ ప్రభావం ఉండడంతో తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లోని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఈ విషయాన్ని ఇప్పటికే జిల్లా కలెక్టర్లు విద్యాశాఖ అధికారులకు తెలియజేశారు.